Jr.NTR పుట్టినరోజు కానుకగా విడుదలైంది దేవర పార్ట్ 1 నుంచి ఒక సాంగ్. తారక్ ఇమేజ్కి తగ్గట్టు పాట ఎలా ఉండాలి అని ఎక్స్పెక్ట్ చేశామో, మేకర్స్ యాజ్ it ఈస్గా అలాంటి పాటనే రిలీజ్ చేశారంటూ పొంగిపోతున్నారు నందమూరి అభిమానులు. అనిరుద్ స్వరపరిచిన పాట ఇంతకీ ఎలా ఉంది? మీరు విన్నారా? ఇంకోసారి వింటారా? అయితే వచ్చేయండి.
దూకే ధైర్యమా జాగ్రత్త, దేవర ముందు నువ్వెంత అంటూ దేవర సాంగ్ని రిలీజ్ చేసేశారు మేకర్స్. భయానికే భయం పుట్టించే భయమన్నదే తెలియని దేవర కథను పార్ట్ 1లో చెప్పబోతున్నారు మేకర్స్. అనిరుద్ రవిచంద్రన్ స్వరపరిచి పాడిన ఈ పాటలోని ప్రతి లైను తారక్ క్యారెక్టరైజేషన్ని ఎలివేట్ చేసేదే. జగతికి చేటు చేయనేలా, దేవర వేటుకందనేలా అనే వాక్యాలు ఫ్యాన్స్కి గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. ఆల్రెడీ చూసిన షాట్స్ పాటలో కనిపించినా కొత్త షాట్స్ కూడా మెప్పిస్తున్నాయి. ఎరుపెక్కిన సంద్రంలో తారక్ కాళ్లు తడిపే షాట్స్ మరీ మాస్గా ఉన్నాయంటున్నారు నెటిజన్లు. అక్టోబర్లో ఫుల్ మీల్స్ పెట్టడానికి తారక్ రెడీ అయిపోయారోచ్ అని పండగ చేసుకుంటున్నారు నందమూరి సైన్యం. కొన్ని షాట్స్లో తారక్ మాస్గా కనిపించినా కొన్ని యాంగిల్స్లో మరింత స్టైలిష్గా కనిపిస్తున్నారు. ట్రిపుల్ ఆర్ తర్వాత తారక్కి సరైన పాన్ ఇండియా మూవీ పడ్డట్టేనని ఈ ఒక్క పాటతో చెప్పేయొచ్చని అంటున్నారు క్రిటిక్స్. పాన్ ఇండియా రేంజ్లో పాటకు మంచి రెస్పాన్స్ వస్తోంది. జోషున్న సాంగ్ ఇచ్చినందుకు అనిరుద్కి thanks చెబుతున్నారు తారక్ హార్డ్ కోర్ ఫ్యాన్స్. సినిమాలో ప్రతి ఫ్రేము ఈ రేంజ్కి తగ్గకుండా ఉండేలా చూసుకోమని పనిలో పనిగా కెప్టెన్ కొరటాలకు రిక్వెస్ట్లు పెడుతున్నారు.